అందరికీ నమస్కారం అండి. ఈరోజు వాత వ్యాధుల్లో ముఖ్యమైనది కీళ్లవాతం. ఈ కీళ్లవాతానికి మందు ఇది, దీనితో ఈ మందుతో తగ్గుతుంది అనేది లేదు. కనుక ఈ ఆర్థోపెడిక్ గ్రూప్ డ్రగ్స్ అన్ని వాడి వాడి వీళ్ళు విసిగిపోయి లాస్ట్కి అంటే చివరికి కీళ్లవాతం జనిస్తుంది. కీళ్లవాతం అంటే ఏమిటి? కీళ్ల సందులలో జిగురు అరిగిపోయి ఆ ఆ కీళ్ల సందులు వాపుతో కూడుకున్న నొప్పి, బాధ, మంట వేట్లతో వీళ్ళు బాధపడుతుంటారు. దీనికి ఎక్కువ నడవడం కానీ, కూర్చోవడం కానీ, ఒంగోవడం కానీ, ఏ పని చేసినా ఎముకలు అనగా సందులు, జాయింట్స్ ఒకటికి ఒకటి గుద్దుకుని నొప్పితో కూడుకున్న జ్వరం వస్తుంది. ఇది ఎక్కువగా స్త్రీలలో కనబడుతుంది, పిల్లలలో కనబడుతుంది. దీనికి మెయిన్ రక్తహీనత, ఎనిమిక్ డిజార్డర్. ఈ రక్తం ఎప్పుడైతే శరీరంలో తగ్గిందో వీళ్ళకి ఈ శరీరంలో ఉన్న కండరాలు, నరాలు సరిగా పనిచేయవు. దానికి ఎముకలు సహకరించక నడవడం చాలా కష్టం అవుతుంది. దీనికి ఆయుర్వేదంలో మేము సొంతంగా తయారు చేసిన మందులతో పూర్తిగా తగ్గుతుంది. దయచేసి గమనించి పై నంబర్ని సంప్రదించండి. Thank you.